హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం క్రైస్తవులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటైన Easter గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు శిలువ మరణం తర్వాత తిరిగి లేచిన రోజును మనం Easter గా జరుపుకుంటాం. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, విశ్వాసం, నిరీక్షణ మరియు క్షమాపణ యొక్క గొప్ప సందేశాన్ని మనకు తెలియజేస్తుంది. అసలు Easter పండుగ అంటే ఏమిటి? Easter పండుగ యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచిన సంఘటనను గుర్తు చేస్తుంది. క్రైస్తవుల విశ్వాసం ప్రకారం యేసుక్రీస్తు మనందరి పాపాల కోసం సిలువుపై ప్రాణాలను అర్పించారు మరియు మూడో రోజున తిరిగి లేచారు. ఈ పునరుత్థానం మరణంపై విజయాన్ని మరియు విశ్వాసులకు శాశ్వత జీవితాన్ని అందిస్తుంది. అందుకే Easter క్రైస్తవులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకదానిగా మారిపోయింది. అది సంతోషకరమైన పండుగ. Easter పండుగకి ఏమైనా చారిత్రాత్మకమైన ఆధారాలు ఉన్నాయా? ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం మరియు చరిత్ర మనకి ఎన్నో పాఠాలు నేర్పుతుంది. బైబిల్లోని కొత్త నిబంధన గ్రంథం ఈ సంఘటనలను వివరంగా తెలియజేస్తుంది. అంతేకాకుండా ఆ కాలానికి చెందిన ఇతర చారిత్రాత్మక రచనలు కూడా యేసుక్రీస్తు యొక్క ఉనికిని మరియు ఆయన అనుచరుల విశ్వాసాన్ని అసలు ఏం జరిగింది అని గట్టిగా ధృవీకరించారు. పురావస్తు పరిశోధనలు కూడా చారిత్రాత్మక ఆధారాలు ఈ సంఘటన యొక్క ప్రాముఖ్యతను మరింతగా బలపరుస్తున్నాయి. అయితే ఇస్రాయెల్ దేశంలో Easter పండుగను ఎలా జరుపుకుంటారు? అసలు జరుపుకుంటారా లేదా? ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇస్రాయెల్ దేశం ప్రధానంగా యూదులు ఉండే దేశం. అయితే యూదులు మతపరమైన పండుగలు జరుపుకుంటారు, కానీ ఈ Easter ని అక్కడ జరుపుకోరు. ఎందుకు జరుపుకోరు అంటే అసలు ఆయన్ని సిలువ వేసిందే యూదులు కాబట్టి. మరి ఆ పండుగ అక్కడ జరుపుకోరా అంటే అక్కడ ఆ పండుగ జరుపుకుంటారు. ఎవరు జరుపుకుంటారంటే అక్కడ క్రైస్తవులు జరుపుకుంటారు. అక్కడ క్రైస్తవులు సంతోషంగా పండగ చేసుకుంటారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, చక్కగా ఆ పండుగని ఆచరిస్తారు. యూదులు మాత్రం ఈ పండుగని జరుపుకోరు. యేసుక్రీస్తు చనిపోయినాక అసలు శిష్యుల మనోభావాలేంటి? వాళ్ళు బాధపడ్డారా లేదా ఆలోచిస్తూ కూర్చున్నారా? ఈ విషయం కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. యేసుక్రీస్తు సిలువ వేయబడ్డప్పుడు ఆయన శిష్యులు తీవ్రమైన భయాందోళనలు మరియు నిరాశలో ఉన్నారు. తమ గురువుకి లేరనే దుఃఖం వారిని కృంగదీసింది. వారి భవిష్యత్తు గురించి భయపడ్డారు మరియు ఏమి చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు తిరిగి లేచాడని వారు తెలుసుకున్నప్పుడు వారి దుఃఖం సంతోషంగా మారింది, వారి భయం ధైర్యంగా మారింది. వారు తమ కళ్ళతో చూసిన సత్యాన్ని ప్రపంచానికి చాటడానికి సిద్ధమయ్యారు. పునరుత్థానం యొక్క విశ్వాసానికి ఒక కొత్త ఊపిరినిచ్చింది మరియు వారి జీవితాలను పూర్తిగా మార్చివేసింది. ఇక్కడ ఉన్న ఇతర ప్రజల్లో చాలామంది యేసుక్రీస్తుని ఒక గొప్ప బోధకుడిగా మరియు ప్రవక్తగా భావిస్తారు. ఆయన శిలువ మరణం వారిని చాలా ఆలోచింపజేసింది. ఆశ్చర్యపోయారు. ఆయన తిరిగి లేచాడనే వార్త వారికి ఎంతో భయాన్ని మరియు ఆశ్చర్యాన్ని కలిగించింది. కొంతమందికి నమ్మకాన్ని కుదిర్చింది. కొందరు విశ్వసించారు, మరికొందరు సందేహించారు. అయితే ఈ సంఘటన మాత్రం అందరినీ తీవ్రంగా ప్రభావితం చేసింది. ఒక చిన్న కథ చెప్పుకుందాం. నిరాశ నుండి నిరీక్షణకు. యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకరైన పేతురు తమ గురువు సిలువ వేయబట్టాన్ని చూసి తీవ్రంగా కుమిలిపోయాడు. తాను యేసును మూడు సార్లు ఎందుకు కాదనాల్సి వచ్చిందో తలుచుకొని తలుచుకొని బాధపడ్డాడు. గుడ్ ఫ్రైడే అతనికి చీకటి రోజుగా మిగిలిపోయింది. ఆదివారం ఉదయం మగ్దలేని మరియా యేసుక్రీస్తు సమాధి ఖాళీగా ఉందని చెప్పినప్పుడు పేతురు నమ్మలేకపోయాడు. యోహాన్తో కలిసి సమాధి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి చూశాడు. ఖాళీ సమాధి చూసినప్పుడు వారి హృదయాల్లో ఒక మెరుపు మెరిసింది. నిరాశ స్థానంలో ఒక చిన్న నిరీక్షణ చిగురించింది. ఆ తరువాత యేసు స్వయంగా వారికి కనిపించినప్పుడు వారి ఆనందానికి అవధులు లేవు. వారి భయం పారిపోయింది మరియు వారు ఆయన పునరుత్థానం యొక్క శిష్యులుగా, సాక్షులుగా మారిపోయారు. ఇక రెండో విషయం వస్తే సందేహం నుంచి విశ్వాసానికి. తోమా అనే శిష్యుడు యేసుక్రీస్తు తిరిగి లేచాడని మిగిలిన శిష్యులు చెప్పినప్పుడు ఆయన ఎంత మాత్రం కూడా నమ్మలేదు. నేను ఆయన చేతుల్లోనూ మేకుల గుర్తులు చూస్తే మాత్రమే నేను నమ్ముతాను, ఎందుకంటే యేసుక్రీస్తునే కదా మేకులు కొట్టింది, ఆయన వస్తే ఖచ్చితంగా ఆయన చేతుల్లో మేకులు గుర్తులు కనపడతాయి, నేను ఆ గుర్తుల్లో ఏలు పెట్టి చూస్తే కానీ నేను ఈయన లెగిసింది యేసుక్రీస్తు అని నమ్మను అని స్థిరంగా కూర్చున్నాడు. ఎనిమిది రోజుల తర్వాత యేసుక్రీస్తు వారి మధ్య నిలబడి తోమాతో ఇలా అంటున్నాడు, తోమా రా, ఒకసారి వచ్చి నీకు ఏదైతే అనుమానం ఉందో నీ ఏలు నా గాయాల్లో పెట్టి చూడు, ఇదిగో మేకులు కొట్టిన గుర్తులు చూడు అని యేసుక్రీస్తు తోమాతో అన్నప్పుడు, నా ప్రభువా, నా దేవా, నన్ను క్షమించయ్యా అనుకుంటూ తోమా యేసుక్రీస్తు ముందర సాగిలపడ్డాడు. ఈ సంఘటన సందేహంలో ఉన్న తోమాను విశ్వాసంలోకి నడిపించింది మరియు మనందరి విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను కూడా ఈ సంఘటన తెలియజేస్తుంది. Easter కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇది మానవ చరిత్రలో ఒక ముఖ్యమైన సంఘటన గుర్తు చేస్తుంది. ఇది ప్రేమ, త్యాగం మరియు విజయానికి గుర్తులు. ఈ పండుగ మన జీవితాల్లో నిరీక్షణను, క్షమాపణను మరియు కొత్త ప్రారంభాన్ని తెలియజేస్తుంది. Easter పండుగలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏదన్నా ఉందంటే అది యేసుక్రీస్తు బోధనలు. యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన శిష్యులతో అయి ఉండొచ్చు, అక్కడ చుట్టుపక్కల ప్రదేశాల్లో అయి ఉండొచ్చు, అనేక మందితో అయి ఉండొచ్చు. ఆయన మాట్లాడిన మాటలు ఏమిటంటే ప్రేమ గురించి చక్కగా మాట్లాడారు, సహనం గురించి చక్కగా మాట్లాడారు, క్షమాపణ గురించి చక్కగా మాట్లాడాడు. ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగోదు, ఇలా చేస్తే మీరు దేవుణ్ణి చేరతారు అని దేవుడి గురించి గొప్ప గొప్ప విషయాలు, కొత్త కొత్త విషయాలు శిష్యులకి మరియు అక్కడ ఉన్న వారికి యేసుక్రీస్తు తెలియచేశాడు. అదే యేసుక్రీస్తుని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెట్టాయి. అయితే యేసుక్రీస్తు చెప్పిన గొప్ప మాటలు ఏంటంటే క్షమాపణ, దానగుణం. ఇదిగో నీకున్న దాంట్లో నువ్వు ఎదుటివారికి సహాయం చేయాలి, ఇదే క్రీస్తుని అనుసరించటం అంటే అంటూ యేసుక్రీస్తు స్పష్టంగా తెలియజేశారు. ఇలాగే క్రైస్తవులు కూడా Easter రోజున చర్చికి వెళ్ళామా, మనం సంతోషంగా ప్రార్థన చేసుకున్నామా, ఆనందంగా గడిపొచ్చామా అని కాకుండా యేసుక్రీస్తు బోధనలు ఏమైతే ఉన్నాయో వాటి ప్రకారం నడిస్తే అది నిజమైన Easter గా చెప్పుకోవచ్చు. అయితే హిందూ మతం అయి ఉండొచ్చు, లేకపోతే ముస్లిం మతం అయి ఉండొచ్చు, లేకపోతే మిగిలిన మతాలు ఏమైనా అయి ఉండొచ్చు, కానీ క్రిస్టియానిటీలో పునరుత్థానం ఉన్నట్టే హిందూ మతంలో కూడా వారు మరొక జన్మ ఉంది అని చెప్పి నమ్ముతారు. అలాగే ముస్లిమ్స్లో కూడా అవును, దేవుడు మాకేం చెప్పాడంటే మంచి పనులు చేయమన్నాడు, దానం చేయమన్నాడని యేసుక్రీస్తు బోధనలే వారు కూడా గుర్తు చేసుకుంటూ వెళ్తారు. ఇదిగో వీరందరూ వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా వీరు అనుసరించే భావన, వీరి ఆలోచనలు ఒకటే విధానం కలిగి ఉంటాయి. కాబట్టి మనం కూడా Easter పండుగని గొప్పగా జరుపుకోవటం అంటే యేసుక్రీస్తు గురించి ఆయన చెప్పిన మాటల గురించి, ఆయన ఏమైతే బోధనలు చేశాడో వాటి గురించి మనం చక్కగా పని చేసుకుంటూ వెళ్ళాలి. ఉన్నవారు నలుగురికి భోజనం పెట్టగలిగి ఆపదలో ఉన్నవారికి సహాయం చేయగలిగితే అదే క్రీస్తును అనుసరించడం అంటుంది క్రైస్తవ మార్గం. Easter పండుగ ఏం తెలియచేస్తుందంటే మరణంపై జీవితం యొక్క విజయాన్ని తెలియచేస్తుంది. ప్రతి మతంలోనూ కష్టాలు మరియు బాధలు పడేవారు ఉంటారు. అయితే ఈ పండుగ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి చీకటి తరువాత వెలుగు ఉంది అని చెప్పి తెలుసుకోవాలి. కష్టం తర్వాత సంతోషం ఉంది అని తెలుసుకోవాలి. కాకపోతే మనం జీవించాల్సిన విధానంలో కొన్ని మార్పులు చేసుకుంటే అదే నిజమైన మంచి మార్గంగా పరిగణించబడుతుంది. రెండోదిగా నిరీక్షణ. పునరుత్థానం నిరీక్షణ యొక్క గుర్తు. కష్ట సమయాల్లో కూడా మంచి భవిష్యత్తు ఉందనే ఆశాభావాన్ని ఇది కలిగిస్తుంది. Easter ఒక కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. పాపాలను క్షమించి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు అవకాశం ఇచ్చిన రోజుగా దీన్ని చూడాలి మనం. అవును, ఒకవేళ మనం ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తప్పు చేసి ఉండొచ్చు, పాపం చేసి ఉండొచ్చు. ఇక నుంచైనా నా పాపానంతా దేవుడు తీసివేసుకొని ఆయన శిలువ మరణం పొంది మరలా తిరిగి లేచి నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి నేను ఇక నుంచి కొత్తగా జీవించాలి అని ఒక నిర్ణయం తీసుకొని పాపం నుంచి విడుదల పొంది మంచి జీవితాన్ని ప్రారంభించడానికి ప్రతి ఒక్కరికి ఇది విలువైన సమయం. ఏ మతమైనా శాంతి, ప్రేమ, మంచితనాన్ని చెప్తుంది. అలాగే Easter కూడా యేసుక్రీస్తు బోధనలు కూడా మంచి చేయమని, శాంతిగా బ్రతకమని, క్షమించమని, దానం చేయమని ఆయన గొప్పగా చెప్పి ఉండగా మనం కూడా Easter పండుగను యేసుక్రీస్తుకి ఇష్టమైనట్టుగా జరుపుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.